హాయ్ అండి, నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానని మా ఇంట్లో వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ ఎక్కువగా ఎవరికీ తెలియదు. కొందరు ఫ్రెండ్స్కి మాత్రమే తెలుసు. అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని అలాగే వీడియోస్ చూడమని చెప్తే మేబీ వాచ్ అవర్స్ వచ్చేదేమో, కానీ నాకు అలా ఇష్టం లేదు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది నేను ఏదైనా ట్రిప్స్కి వెళ్తే ఆ ప్లేసెస్ చూపించడానికి, అలాగే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. కానీ అలా నేను కొన్ని వీడియోస్ మాత్రమే, నేను ట్రావెలర్ కాదు కాబట్టి ఎక్కువగా వీడియోస్ని కవర్ చేయలేను. నేను వెళ్ళే కొన్ని ప్లేసెసే కాబట్టి నాకు ఇప్పుడు మన యూట్యూబ్ అనేది 1 ఇయర్ లోపల 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ వస్తేనే ఛానల్ అనేది సక్సెస్ అవుతుంది. నేను ఇంత హార్డ్ వర్క్ చేసి ఛానల్ సక్సెస్ చేద్దాంలే అని ఈ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. నాకైతే వాచ్ అవర్స్ కావాలి, అది ఇంక్రీజ్ అవ్వడం కోసమే ఇలా కంటెంట్ లేకపోయినా ఏదో ఒక వీడియో పోస్ట్ చేద్దాంలే, జనరల్ టాక్ అయినా పర్లేదని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను వీడియోస్ ఎడిట్ చేసి కంటెంట్ అంటే టెంపుల్ రిలేటెడ్ అకామిడేషను అదంతా కలెక్ట్ చేసి ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాను కదా, పోనీ ఛానల్ సక్సెస్ అయితే నాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ వెళ్ళే టిప్స్ ఏమైనా పోస్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అది ఇంకా అది ఫెయిల్ అయిపోతే మళ్ళీ నాకు నెక్స్ట్ ఇయర్ చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ రాకపోవచ్చు. అందుకోసమనే సరే ఇంకా కొన్ని వీడియోస్ అయినా పోస్ట్ చేసి చూద్దాము అని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. పర్సన్ కనిపిస్తూ చేస్తే వ్లాగ్స్ అనేవి కొంచెం మంచిగా వ్యూస్ వస్తాయి, ఛానల్ సక్సెస్ అవుతుందని నాకు తెలుసు. కానీ నాకు అది ఇష్టం లేదు, ఎందుకంటే ఈ యూట్యూబ్ అనేది నా పర్సనల్ లైఫ్ పైన ఎఫెక్ట్ అవ్వద్దు, అందుకోసమని నేను ఇలా పోస్ట్ చేస్తున్నాను. నాకు ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్, ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళినా మంచిగా లొకేషన్ ఏదైనా బాగుంటే వీడియో అని కానీ ఫోటో తీయడం ఇంట్రెస్ట్. అందుకోసమని నేను వెళ్ళే ప్లేసెస్ చూపించడానికి యూట్యూబ్ అనేది అందులో వీడియోస్ పెట్టొచ్చులే అని చెప్పి నేను ఈ ఛానల్ అయితే క్రియేట్ చేశాను. ఈరోజైతే నేను మార్నింగ్ లేచిన తర్వాత వాకింగ్కి వెళ్ళాను. డాక్టర్ అయితే వాకింగ్ చేయమని చెప్పారు. అక్కడికి వెళ్ళేసరికి అంటే ఇంటికి దగ్గరలో వాకింగ్ చేయడానికి ఏమీ లేదు, స్టేడియం ఉంటుంది. స్టేడియం అయితే చాలా దూరం ఉంటుంది. మళ్ళీ ఎవరైనా ఇంట్లో వాళ్ళు బైక్ పైన తీసుకెళ్ళి తీసుకొని రావాలి. ఇంకొకరి పైన డిపెండ్ అవ్వకుండా మనంతట మనం చేసుకునేలా ఏదైనా ఉంటే బాగుంటుందని నిన్ననైతే ఉమెన్స్ కాలేజ్ దగ్గరికి వెళ్ళాను నేను. కానీ అక్కడ కుక్కలు ఉన్నాయి ఎక్కువగా, వాకింగ్ చేయడానికి అంత కంఫర్టబుల్గా అయితే లేదు. ఇంకా చాలామంది ఆడుకుంటున్నారు కూడా. సో ఇంకా అలా కాదని ఈరోజు ఏం చేశానంటే ఇక్కడ రోడ్లోనే తిరుగుదాము, మార్నింగ్ టైంలో ఎవరు బైక్స్ అంతగానే ఏం వెళ్ళవు కదా, స్ట్రీట్లోనే తిరుగుదాంలే అని చెప్పేసి బయటికి వచ్చాను. కొంచెం అలా ముందుకెళ్ళేసరికి స్కూల్ గుర్తొచ్చింది నాకు. లోపలికి వెళ్ళి చూస్తే చాలామంది వాకింగ్ చేస్తున్నారు. నేను ఫస్ట్ కొంచెం సేపు లోపలికి వెళ్ళకుండా బయటనే అలా 2 రౌండ్స్ వేసాను. కానీ ఇంకా బైక్స్ రావడం స్టార్ట్ అయిందని మళ్ళీ లోపలికి వెళ్ళాను, గ్రౌండ్ లోపలికి. మార్నింగ్ టైంలో చాలామంది వస్తున్నారు, పిల్లలు వస్తున్నారు, ఇంకా కొంచెం ఆంటీస్ వాళ్ళు. అక్కడ సైడ్కి అవి కూడా ఉన్నాయి, అంటే బాడీకి ఎక్సర్సైజ్ అవ్వడానికి కూడా ఉన్నాయి. చాలామంది వాకింగ్ చేస్తున్నారు.
ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాత పూజ కోసం పైకి వెళ్ళి ఫ్లవర్స్ అయితే తీసుకొని వచ్చాను నేను. ఈరోజు మృగశిర కార్తీ అంట. ఫిష్ ఎక్కువ మంది తింటారని, అంటే మేము మార్కెట్కి వెళ్ళినప్పుడు అందరూ తీసుకుంటున్నారు, సరే అని మేము కూడా కొన్ని ఫిష్ అయితే తీసుకొని వచ్చాము. మేము వచ్చేసరికి కరెంటు లేదు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేయడానికి. వచ్చేటప్పుడు ఇవి మార్కెట్లో తీసుకొని వచ్చాము. అందుకే ఇంకా బయట ఇలా రోల్ పెట్టుకొని అక్కడ కూర్చొని అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాము. అసలు ఈ లేడీస్కి అయితే ఎంత ఓపికనో అనిపిస్తుంది నాకు. ప్రతిరోజు పొద్దున లేచి నుండి రాత్రి పడుకునే వరకు ప్రతి ఒక్క పనులు, వంట చేయడము, రోజు 2-3 సార్లు వంట చేయడము, అన్నీ ఇంకా గిన్నెలు కడగడము, చాలా పనులు ఉంటాయి. వీళ్ళు చేసే పని హార్డ్ వర్క్ అనేది బయటికి తెలియదు. అంటే జాబ్ చేసే వాళ్ళైతే ఇంత కష్టపడుతున్నారు, ఇంత శాలరీ ఇస్తున్నారని ఇస్తారు. కానీ మన ఇంట్లో లేడీస్ చేసేదానికి హార్డ్ వర్క్ అయితే చాలానే ఉంటుంది, కానీ దీనికి వాల్యూ అయితే ఇవ్వరు. జాబ్ చేసే వాళ్ళకి, చదువుకునే వాళ్ళకి సండే రోజైనా హాలిడే ఉంటుంది. కానీ లేడీస్కి మాత్రం, ఇంట్లో ఉండే మన అమ్మలకి వాళ్ళకైతే అసలు హాలిడే అనేది ఉండదు. ప్రతిరోజు పని చేయాల్సిందే. వాళ్ళకి బాగున్నా బాగాలేకపోయినా పని అయితే తప్పదు వాళ్ళకి. మేము చేపల పులుసు చేయట్లేదు, ఫ్రై చేద్దామని ఇక్కడ ఫిష్లోకి అయితే అవన్నీ మసాలాలు అవన్నీ వేస్తున్నామ్మా. మా ఇంట్లో ఎక్కువగా నాన్ వెజ్ ఏమీ తినరు. కొందరు ఇండ్లలో Sunday Sunday compulsory non veg చేస్తారు, అంటే వీక్లీ వన్స్ అయినా నాన్ వెజ్ చేస్తారు. కానీ మా చిన్నప్పటి నుండి కూడా మేము ఎక్కువగా నాన్ వెజ్ చేసేవాళ్ళం కాదు. ఎవరైనా రిలేటివ్స్ వస్తే మాత్రం కంపల్సరీ నాన్ వెజ్ చేస్తాము. ఇంకా అప్పుడప్పుడు రిలేటివ్స్ లేకపోయినా ఎప్పుడో ఒకసారి మేము కూడా అలా నాన్ వెజ్ చేసుకునే వాళ్ళం. కానీ ఈ మధ్య నాన్ వెజ్ తినడము పాపము అలా అంటున్నప్పటి నుండి ఆ ఇంట్రెస్ట్ కూడా అసలు తగ్గిపోయింది. ఎందుకు మానేద్దామా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. సమ్మర్లో స్టవ్ దగ్గర ఉండి వంట చేయాలంటే అది సాహసం అనే చెప్పాలి. ఇంకా ఎంత చెమటలు వస్తున్నాయంటే జస్ట్ స్టవ్ దగ్గర కొంచెం సేపు నిల్చుంటే చాలు, ఆ వేడికి చెమటలు అయితే వచ్చేస్తున్నాయి. మేము ఇక్కడ ఫిష్ ఫ్రై చేసేసరికి కరెంట్ అయితే వచ్చింది. ఇంకా లంచ్ చేసిన తర్వాత మా ఫ్రెండ్ ఫోన్ చేస్తే ఫ్రెండ్తో కొంచెంసేపు అయితే మాట్లాడాను నేనైతే. వాకింగ్ చేసే దగ్గర చాలామంది లేడీస్ అంటే ముస్లిమ్స్ వస్తున్నారు ఎక్కువగా. వాళ్ళు బురకాలు వేసుకొని ఉంటున్నారు కాబట్టి అంటే నాకు తెలియదు, కానీ 2-3 మెంబర్స్ అలా కలిసి వస్తున్నారు. నాకు కూడా అనిపిస్తుంది ఇక్కడ ఇంటికి దగ్గరలో ఎవరైనా నా ఏజ్ ఫ్రెండ్స్ ఉంటే బాగుండు, కలిసి వెళ్ళడానికి బాగుండేది కదా అని. కానీ ఇక్కడైతే ఈ ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు. ఇంకా నా దగ్గర వాకింగ్ చేయడానికి షూస్ కూడా లేవు. నేను ఎన్ని రోజులు వెళ్తానో ఏమో తెలియదు. నిన్ననే కదా స్టార్ట్ చేసింది అని షూస్ కూడా తీసుకోలేదు. నెక్స్ట్ వీకెండ్ అలా వెళ్ళి షూస్ తీసుకోవాలి. రెగ్యులర్గా వెళ్తానో లేదో కూడా తెలియదు. అంటే ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, ఇంకా మార్నింగ్ టైంలో వర్షం అలా వస్తే వెళ్ళలేము మళ్ళీ వాకింగ్కి. సమ్మర్లో వెళ్ళాల్సింది అసలు. లాస్ట్ 2 మంత్స్ సమ్మర్లో కొంచెం మార్నింగ్ టైంలో వెళ్తే బయట చల్లగా ఉండేది, వర్షాలు అలా ఏమి ఉండకపోయేవి, వాకింగ్ కూడా అలవాటు అయ్యేది.
నాకు అసలు ఏం వీడియోస్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. అంటే ట్రిప్స్ అంటే ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, ఆ వాచ్ అవర్స్ ఇంక్రీజ్ చేసుకోవడానికి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. అంటే మీకు ఎలాంటి వీడియోస్ చేయమంటారు అదైతే కింద కామెంట్ చేయండి. నాకైతే ఐడియా లేదు ఏం చేయాలి అనేది. నేను అసలు ఛానల్ సక్సెస్ అవ్వాలని స్టార్ట్ చేయలేదు. ఏదో నేను వెళ్ళిన ప్లేసెస్ చూద్దాము చూపిద్దాంలే అని చెప్పి వీడియోస్ అప్లోడ్ చేశాను. ఆ తర్వాత తెలిసింది నాకు, అమ్మ ఇంత హార్డ్ వర్క్ ఉంది ఎడిట్ చేయడానికి, ఇదంతా చేయడానికి అని. ఇప్పుడు అనిపిస్తుంది ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాం కదా, అదేదో సక్సెస్ అవుతే కొంచెం మంచిది కదా, ఎందుకులే జస్ట్ అలా వదిలేయడము, ట్రై చేద్దాము ఇంకొంచెం టైం ఉంది కదా అని ఇలా అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను నేను. మన ఛానల్లో ఉన్న అంటే టెంపుల్ రిలేటెడ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అది ఎవరైనా కొత్తగా ట్రిప్ వెళ్ళే వాళ్ళకైతే యూజ్ అవ్వచ్చు. అంటే అకామిడేషన్ డీటెయిల్స్, దర్శనం డీటెయిల్స్ అవన్నీ ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. నేను వాకింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ ఒక బోర్డు చూశాను, ఈరోజు స్టేడియం దగ్గర ఎవరో మోటివేషనల్ స్పీకర్ వస్తున్నాడు, స్పీచ్ ఉందని. కానీ ఇప్పుడు ఎలాగో ఖాళీగానే ఉన్నాం, అంటే ఫ్రీ టైం ఉంది వెళ్ళొచ్చు, కానీ తీసుకెళ్ళడానికి ఇంట్లో ఎవరు లేరు. మా ఇంట్లో వాళ్ళైతే బయటికి వెళ్ళారు. సౌండ్ వినిపిస్తుంది నాకు, స్పీకర్స్ చాలా పెట్టినట్టున్నారు, సౌండ్ అయితే వస్తుంది. 6కి అని చెప్పి అక్కడైతే బోర్డు అయితే ఉంది, జూన్ 8 6కి స్టేడియంలో అని. స్పీచ్ దేనికి సంబంధించో తెలియదు, అంటే ఏ టాపిక్ పైన చెప్తున్నారో తెలియదు. కానీ ఈరోజు స్టేడియంలో అయితే ఎవరో మోటివేషనల్ స్పీకర్ వచ్చి స్పీచ్ అయితే ఇస్తున్నారు. పేరెంట్స్కి అండ్ పిల్లలకని కూడా ఉంది అక్కడ, ఇద్దరికి కవర్ అయ్యేలాగా ఏం టాపిక్ చెప్తున్నారో మరి తెలియదు. మన టెంపుల్ రిలేటెడ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఆ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఒకసారి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అంటే ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో మీకు ఏమైనా ఐడియా ఉంటే కింద కామెంట్ చేయండి. నాకైతే ఏం ఐడియా లేదు ప్రజెంట్. ఇలా కంటెంట్ లేకుండా ఎందుకులే ఇలాంటి వ్లాగ్స్ అని కూడా అనిపిస్తుంది, కానీ తప్పదు వాచ్ అవర్స్ కోసం.